తిప్పర జెండా janasena.
కార్యాచరణ ఏంటి అనేది కూడా మనందరం చర్చించుకుందాం. ఈ నియోజకవర్గంలో janasena పార్టీ కుటుంబం యొక్క ప్రయాణం ఏ విధంగా ఉండాలి అనేది ఇప్పుడే మనం చూసాం. ఇతనికి మన ఓటు స్వాగతం, సుస్వాగతం.
వేదిక మీద ఉన్న జన సైనికులకి, వీర మహిళలకి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరు కూడా మా పార్టీలాగా చాలా క్రమశిక్షణ గల కార్యకర్తలు, నాయకులు. ఎందుకంటే ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో మా దగ్గర ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తులు ఉన్నారు, ఎమ్మెల్సీలు చేసిన వ్యక్తులు ఉన్నారు, ఇంకా చాలామంది వ్యక్తులు ఎమ్మెల్యే కోసం ఆశించిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఏ పదవి రాపోయినా పార్టీని క్రమశిక్షణగా మెలిగి వాళ్ళందరూ కూడా పార్టీకి ఎంతో అభివృద్ధి కృషి చేస్తున్నారు. ఇవాళ అభ్యర్థి సుజనా చౌదరి గారికి అంతేకాకుండా నా కోసం కృషి చేస్తున్నారు. అట్లాగే మీరు కూడా, నేను చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నా, మీతో పాటు భారతి sankar గారితో పాటు పాల్గొన్నా, అంతేకాకుండా అనుష కదా, అనుష గారితో పాల్గొన్నా, అటువంటి చాలామందితో పాల్గొన్నాను. అందరూ కూడా నన్ను చాలా సహకరించారు ఆ కార్యక్రమాలన్నింటిలో. ఒక వ్యక్తి మా దాంట్లోనూ మీ దాంట్లోనూ ఒక వ్యక్తులు ఉన్నారు, తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వాడుకుంటారు వీళ్ళు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, జన సైనికులు పిఆర్పి గెలవలేదా? ఇక్కడ గెలిచింది కదా, బ్రహ్మాండంగా గెలిచింది. కానీ అతనికి వచ్చిన ఓట్లన్నీ మనం నుంచుంటే ఇరవై రెండు వేలు. విజయవాడ మూడు నియోజకవర్గాల్లో జన సైనికులకి ఒక నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేలు వచ్చినాయి, ఇంకో నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు వచ్చినాయి. అత్యధిక తక్కువ వచ్చిన ఓట్లు ఆ వ్యక్తే. నేను డెవలప్ చేశాను ఇక్కడ janasena అంటాడేంటి? అసలు ఇక్కడ ఎంతోమంది జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు డెవలప్ చేశారు. వీళ్ళందరినీ చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే pawankalyan గారు ఎన్నో అవకాశాలు ఇచ్చారు, తన పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడారు. పదిహేను రోజుల ముందు కూడా నాకు తెలిసిన విషయం చాలా జాగ్రత్తగా వివరించారు. నిన్ను నేను చూసుకుంటా, నీ భవిష్యత్తు చూసుకుంటా, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, త్యాగం చేయాల్సి వచ్చింది, త్యాగం చేయాల్సి వచ్చింది, అర్థం చేసుకోమని వారికి క్లియర్గా వివరించారు. ఆ రోజు కూడా మళ్ళీ బయటకు వచ్చి ఏదో అన్నాడు, కొబ్బరి బొండం కత్తితో నేను నరుక్కుంటా, వేరే పార్టీ జెండా వేసుకుంటా అన్నాడు. మరి వాళ్ళు ఏం చేయాలో మరి మనకు అర్థం కావట్లా. సందు సందుకి ఒక కొబ్బరి బొండం కత్తి రెడీ చేయాలి మనం. ఇక జన సైనికులు, telugudesam నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం ఒకటే, వేరు వేరు కాదు. రేపు రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం. మేము telugudesam అభ్యర్థి కాదు, ఆయన బీజేపీ అభ్యర్థి కాదు, మూడు పార్టీల అభ్యర్థులు. మాకు జన సైనికులైనా ఒకటే, telugudesam నాయకులు కార్యకర్తలైనా ఒకటే, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలైనా ఒకటే. మా కార్యకుల్ని కార్యకర్తల్ని ఎట్లా గుండెల్లో పెట్టుకుంటామో మిమ్మల్ని కూడా గుండెల్లో పెట్టుకుని ఏ సమస్య ఉన్నా మేమందరూ మీ అందరితో పాటు నేను, సుజనా చౌదరి గారు, జలీల్ ఖాన్ గారు, telugudesam భారతీయ జనతా పార్టీ అయినా మీ అందరి ముందు నిలబడతాం. ఏహా pawankalyan గారి గురించి రెండు నిమిషాలు. pawankalyan గారి గురించి నా ఎన్టీ రామారావు గారి తర్వాత నాకు అభిమాన నటుడు pawankalyan గారు. రాజకీయంగా నాకు అభిమానించేది chandrababunaidu గారిని, నటుడుగా అభిమానించే అభిమానించేది pawankalyan గారిని. అటువంటి వ్యక్తి ఇవాళ మా telugudesam నాయకులు గుండెల్లో, కార్యకర్తల గుండెల్లోకి వెళ్ళిపోయారు. మా నాయకుడు chandrababunaidu అరెస్టు సందర్భంగా మీరు వ్యవహరించిన తీరు, మొన్న తాడేపల్లిగూడెం సభలో మీరు వ్యవహరించిన తీరు మా telugudesam నాయకులు కార్యకర్తల గుండెల్లో వెలిగాం సార్. తప్పకుండా మీ నాయకుల్ని కార్యకర్తలను కూడా మేము గుండెల్లో ప్రోత్సహిస్తాం. ఒకటే చెప్పాం, telugudesam మీ దగ్గర నుంచున్నప్పుడు మీరు ఒక ఒక రెట్టు ఉత్సాహంతో చేస్తే మా నాయకులు కార్యకర్తలు రేపు మచిలీపట్నంలో కానీ అవనిగడ్డలో కానీ మూడు రెట్లు ఉత్సాహంతో చేసి మీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇహ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో తెలిసిన వ్యక్తి pawankalyan గారు. అట్లాగే జన సైనికులు కూడా సీట్ల విషయంలో తగ్గారు, ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. కాబట్టి ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి pawankalyan గారు. అటువంటి వ్యక్తి మాకు అగ్నికి ఆజ్యం తోడైనట్టు, chandrababunaidu గారికి ఆజ్యం తోడైనట్టు, అంతేకాకుండా వారి వల్లే ఇవాళ telugudesam పార్టీ ఎన్డీఏలో ఒక మెంబర్ అయిందంటే ఆ కృషి pawankalyan గారి వల్లే. రేపు రాష్ట్ర అభివృద్ధిలో, దేశాభివృద్ధిలో మనందరం ఎన్డీఏలో మెంబరు, ఇక్కడ telugudesam భారతీయ జనతా పార్టీ janasena ప్రభుత్వంలో మెంబర్లు. కాబట్టి మన కళల రాజధాని అమరావతి, పోలవరం ఇటువంటి అన్నీ వారి ద్వారా తెచ్చుకుందాం.
జన సైనికులారా, మీకందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎందుకంటే మనం ఎప్పుడైనా కొత్తగా పెళ్లి చేసుకుంటే కొత్త సంబంధాలు చేసుకుంటాం. సంబంధాలు తీసుకున్నాక అటు సైడ్ చుట్టాలు ఇటు సైడ్ చుట్టాలు అందరం కలిసిమెలిసి సంతోషంగా ముందుకెళ్తాం. అలాంటి వాతావరణం ఈ రోజున ఏర్పడింది.
pawankalyan గారు మిగిలిన ఆయన గొప్ప నటుడు అవన్నీ పక్కన పెడితే గొప్ప మానవవాది, అది మానవతావాది ఆయన. ఎందుకంటే ఈ పొత్తు కుదర్చడానికి జన సైనికులు కాదు, ఆంధ్రప్రదేశ్ పౌరులకి ఆంధ్రప్రదేశ్ దృష్టిలో పెట్టుకొని ఆయన అనేక విధాలుగా ప్రయత్నం చేసి పొత్తు కుదుర్చుకొని మళ్ళీ ఆయనే త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఆ త్యాగాల్లో ఈ సీట్ల అడ్జస్ట్మెంట్లో వాళ్ళ సొంత అన్నగారే nagababu గారిని nagababu గారి సీటు కూడా త్యాగం చేశారు, మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఆయన్ని ఎందుకంటే మానవతావాది, ఈ ప్రజలకి ఏదో చెయ్యాలి, ఈ ప్రజల ద్వారానే నేను ఉన్నాను కదా అనే ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా సొంతంగా ఏమి ఉండదు. వెల్త్ is a myth, ఎవరు పైకి తీసుకెళ్ళలేరు. భగవంతుడు నాకు కూడా అన్నీ ఇచ్చారు. నిన్న ఉగాది రోజున పంతులు గారు అడిగారు, మీరు రాశి ఏంటండి అని. అయ్యా నా రాశి తెలియదు నాకైతే, నా రాశి మంచిదే ఉంటుంది, నేను అన్ని మంచి పనులు చేసే కార్యక్రమాలు చేస్తాను, హాయిగా ఉన్నాను, భగవంతుడు చలవతోనే ఉన్నాను కాబట్టి మంచి రాశి అని చదవండి అని చెప్పాను నేను. నేను ముఖ్యంగా వ్యక్తిగతంగా telugudesam పార్టీలో ఉన్నప్పుడు కూడా chandrababunaidu గారు నాకు ఆల్ నేర్పించారు, రాజకీయాల్లో ఎలా ఉండాలి ఏమిటి అనేది. నేను రాజకీయవేత్తను కాదు బై కెరియర్, నేను గొప్ప ఇంజనీర్ అని చెప్పను కాదు, కానీ మంచి ఇంజనీర్ని. నేను ఎంటెక్ చదువుకొని ఎప్పుడూ కూడా ఉద్యోగ అవకాశాలు ఎలా ఇప్పించాలి, ఉద్యోగం కోసం కాదు అని పది పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పించగలిగే స్థాయికి నేను వెళ్ళాను. తర్వాత ఎప్పుడు కూడా సిద్ధాంతాలు మారచ్చు. ఒక్కొక్కసారి తల్లి తండ్రి గురువు దైవంతో సమానం అంటాం కదా, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్నవాడిని నేను. కేంద్ర రాజకీయ పార్టీ అంటే భారతదేశంలో ఉన్న పెద్ద పార్టీలో ఉంటే మంచిది రీజనల్ పార్టీ కంటే అని అన్ని సంవత్సరాలు చేసినాక బాబు గారితో చెప్పి నేను భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది ఆ రోజున. అయినప్పటికీ కూడా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజల గురించి అహర్నిశలు కష్టపడతానే ఉన్నా. అయితే మీరందరూ pawankalyan గారిని అన్నగా చూసుకుంటారు కదా, డెఫినెట్గా పవర్ స్టార్ pawankalyan గారితో పాటు మా అన్న అనుకుంటారు కదా, నన్ను పెద్దన్నగా చూసుకోండి. మిమ్మల్ని అందరినీ కూడా నేను చక్కగా రాజకీయ అవకాశాలు ఎప్పుడు ఎందుకు ఎలా వస్తాయి అనేది ఎవరికీ తెలీదు. ఆ భగవంతుడు, నేను ఎప్పుడూ కూడా కుల మతాలకి అతీతంగా ఉండేవాడిని. కుల మతాలకు అతీతంగానే నేను ఈ స్థాయికి వచ్చాను. నేను ప్రజాస్వామ్యంలో పర్టికులర్గా మన భారత రాజ్యాంగం ప్రకారం కుల మత ప్రాతిపదిక మీద ప్రజాస్వామ్యంలో నాయకుడిగా నెగ్గడం అనేది కళ. అది ఊరికనే ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్క చోట జరుగుద్ది కానీ అన్ని చోట్ల జరగదు. నాకు మొట్టమొదటిసారిగా ఈ అవకాశం భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పినప్పుడు మా అధిష్టానం, ముఖ్యంగా పెద్దవారు ప్రధానమంత్రి గారు కానీ హోమ్ మినిస్టర్ గారు కానీ రాష్ట్ర రాజకీయాల్లో కూడా కావాలి అన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభగా చేసి మూడున్నర సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేసినప్పుడు నాకు అనేక వ్యాపారాలు ఉన్నాయి ఉన్నాయి నేను ఇప్పుడు వ్యాపారాల నుంచి బయటకు వచ్చాను. కేంద్ర మంత్రిగా చేసినప్పుడు కూడా ఒక పది లిస్టు చేస్తే ఏదో ఒకటి మట్టిగడ్డలు వేస్తారు అనే భయంతో నేను సైన్స్ అండ్ టెక్నాలజీ పోర్ట్ఫోలియో అయితే నాకు మంచిది, నేను యంగ్స్టర్స్ని ఎంటర్ప్రెనర్స్ని డెవలప్ చేయడానికి అవకాశం వస్తుందని చెప్పి అది రాసి కా కావాలని చెప్పి నేను తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఎంతో సంతోషం. ఎక్కడికి వెళ్ళినా భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు చేసిన యువతి యువకులు చాలా సక్సెస్ అయ్యారు. అయితే ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గానికి వస్తే బెజవాడ రాజకీయ రాజధాని, వర్తకాలకు రాజధాని, సినిమా రంగానికి రాజధానిగా బ్రిటిష్ కాలం నుంచి కూడా ఒక పెద్ద వెలుగు వెలిగింది. కానీ ఈ అతి కొంచెం టైంలో ఈ వారం రోజులు, ఎందుకంటే బెజవాడ వస్తే Gannavaram airport, Bandar road, Besant road, Eluru road ఇవే చూస్తాం మనం. వెనకటి రోజుల్లో అయితే మమతా హోటలు, మనోరమ హోటలు, నటరాజు ఇవి. ఇప్పుడు పో నోవాటెల్, లెమన్ ట్రీ వచ్చినాయి. కానీ ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో వారం రోజుల నుంచి తిరుగుతుంటే ఇంత దారుణంగా ప్రజలు నివసిస్తున్నారా అనేది నాకు చాలా మనసు చాలా నొచ్చుకుంది. అసలు అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఈరోజు ఏంటంటే అక్కడ ఒక స్టేడియం కానీ కుల మతాలకు అతీతంగా కనుక మనం ఆలోచిస్తే ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఉన్న కులాలు సంస్కృతులు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ సబ్జెక్ట్లో వస్తే అనేక మందికి చెప్పాను నేను. కొంతమంది మా కమ్మ సమాజం వరకు వారు కానీ వేరే వాళ్ళు కానీ telugudesam పార్టీలో ఏముందిలే ఆయన కమ్మవాడు కాబట్టి చౌదరి కాబట్టి chandrababunaidu గారు ఇచ్చారు, నాలుగు డబ్బులు ఖర్చు పెట్టాడని అనుకునేవారు. అందులో ఏమాత్రం వాస్తవం లేదు. నాకంటే పెద్ద కమ్మవారు చాలామంది ఉన్నారు, నాకంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టిన ఉన్నారు. వాళ్ళకి ఎవరిని సెలెక్ట్ చేయలేదు కదా ఆయన. సమర్థత సామర్థ్యం చూసి chandrababunaidu గారు నన్ను సపోర్ట్ చేశారు. కాబట్టి మీ పెద్దన్న మీకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటానని, ఇక్కడి సమస్యలన్నీ ఇందా sankar గారు చెప్పారు, ఆ సమస్యలు చాలా తక్కువయ్యి అవన్నీ నేను చూశాను. అవి కాకుండా ఇంకా పెద్ద సమస్యలు చాలా ఉన్నాయి. అనేక పశ్చిమ నియోజకవర్గంలో అనేక గల్లీల్లో ఒకవేళ ఏదన్నా ఆపద జరిగితే అంబులెన్స్ వెళ్ళటానికి అవకాశం లేదు, ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజిన్ వెళ్ళటానికి అవకాశం లేదు. ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఎంత గార దారుణంగా ఉందంటే అసలు మనం చెప్పలేం. కాబట్టి ఇవన్నీ నెమ్మదిగా చేసుకుంటూ వస్తే సరే, రిక్రియేషన్కి గాంధీ హిల్స్ కానీ భవానీ ఐలాండ్స్ కానీ అవన్నీ కూడా చేయటం చాలా నాకు కనపడే ఉద్దేశంలో అది చాలా చిన్నవి. చేయవలసినవి ఇంకా చాలా ఉన్నాయి పెద్ద పెద్దవి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడ ఏంటంటే మీరు అందరూ డెఫినెట్గా జన సైనికులు భారతీయ జనతా పార్టీకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి వెళ్ళినా మన వాళ్ళు మనకు ఓటేస్తానే ఉంటారు, అందరూ అనుమానం లేదు. నాదొకటే మనవి, మన బంధువర్గం మిత్రవర్గాలు అందరితో కలిపి మీరు అందరూ ఇంకొక ముప్పై ఐదు రోజులు సుమారుగా ఉంది, గట్టిగా కష్టపడి మూడు పార్టీలకి కలిసి కలిసి మెలిసి వాళ్ళకి చెప్పి ఈరోజు ఇక్కడ గెలవట గెలవవలసిన అవసరం ఉన్నది అనేది ఆవశ్యకత ప్రతి ఒక్కరికి చెప్పి అందరితో ఓటు వేయించవలసిందిగా స్పెషల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మీరు నన్ను కేశినేని చిన్ని గారిని గెలిపించినాక మీ బాధ్యత అవ్వలేదు. ఆ తర్వాతే ముఖ్యంగా మీ బాధ్యత మొదలవ్వాలి. నేను వెనక నేను తెలుగుదేశం పార్టీలో ఫుల్గా ఉన్నప్పుడు ఎవరన్నా ఎమ్మెల్యే క్యాన్వాస్కి రమ్మంటే ఓట్లు వేయండి అయ్యా, ఓట్లు వేసి బాగా గెలిపించండి. ఆ
pawankalyan గారి దగ్గరికి వెళ్తే దాదాపు మూడు నాలుగు వందల మంది యూత్ మీటింగ్ జరుగుతుంది. నేను వెళ్ళగానే ఆయన గదిలో కూర్చోబెట్టి రెండు నిమిషాల్లో యూత్ మీటింగ్ మానేసి వచ్చేసాడు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడారు. నేను వారికి చెప్పా, సార్ మా మైనార్టీ దాంట్లో మీరు అలయన్స్ పెట్టుకుంటే వచ్చే మాకు రెండు మూడు సీట్లు మేము నష్టపోతామని చెప్పారు. మాకు కూడా తక్కువ ఇచ్చారండి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పారు. సో నేనేం చెప్పాను, నా కడవేసేయండి జనసేనది, మీ పార్టీ తరఫున నుంచుంటానని చెప్పా. దాని గురించి ఆయన చాలా సంతోషించాడు. తప్పనిసరిగా నేను ఆలోచిస్తా, మీ రిపోర్ట్ కూడా బాగుందన్నారు. మేము కూడా ఒక మైనార్టీ సీట్ ఇచ్చినట్టు ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. ఇరవై నాలుగు సీట్లు కనుక janasena పార్టీకి ఉంటే వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గం janasena తరఫున నేనే క్యాండిడేట్ ఉండేవాడిని. కానీ మూడు సీట్లు ఆయన తాగో చేయడంలో ఇది ఉటాష్ అయిపోయింది. సరే ఏది ఉన్నా నేను ఎందుకంటే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కలిసినాక, సార్ బాబు గారు మీకన్నా ఎక్కువ pawankalyan గారు మాకు గౌరవం ఇచ్చారండి అని చెప్పా.
లోకేష్ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పా, నాన్న నీకన్నా లో pawankalyan గారు మేము కొత్త అయినా చాలా గౌరవించారని. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి పిల్లోడు తెలుసు, ప్రతి పెద్దోడు తెలుసు, ప్రతి మహిళ తెలుసు, ప్రతి గడప తెలుసు. ఎవడు అడిగినా జలీల్ ఖాన్ అంటారు తప్ప రెండో వాడు అనరు. కాబట్టి మేము మైనార్టీలు ఉండి కూడా ఇంత సంఖ్యాబలం ముస్లిమ్స్కి ఉన్నా కూడా పార్టీ ఆదేశాల మేరకు మేము తల వంచి పనిచేస్తున్నాం. సుజనా చౌదరి గారు అంటే ఇవాళ నుంచి కాదు, చాలా చాలా కాలం నుంచి నాకు ఆయన అంటే అభిమానం. మా ఎంపీ గారి సంగతి మీకు తెలీదు, చాలా సౌమ్యుడు. మరి ఏం చేస్తాడు ఏంటో మోహన్ బాబుడు, కానీ నాకైతే ఆయనలో అహంకారం ఇది కనిపించలా. చాలా మంచి వ్యక్తి. ఇద్దరు కూడా నేను తర్వాత నేను నాకు కూడా సీట్ రాలేదని ఇంట్లో ఒక ఐదారు రోజులు వారం బాధపడ్డా. సుజనా చౌదరి గారి పేరు రాగానే నా నియోజకవర్గం బాగుపడుద్ది, నా రాష్ట్రం బాగుపడుద్ది అని ఆలోచనలు. నాకన్నా గొప్ప వ్యక్తి, పార్టీ ముఖ్యం కాదు, ఆయనకున్న శక్తి కేంద్రంలో రాష్ట్రంలో చాలా గొప్ప ఇది ఉంది ఆయనకి. అట్టాగే చిన్ని గారు ఆయన్ని అట్లా కనిపిస్తుంటాడు, తేలిక వేసుకోమాకండి, కేసీఆర్ నానిని ఉల్టా పల్టా చేసేస్తాడు ఈయన. కాబట్టి మనం ప్రతి గడపలో వెళ్ళి ప్రతి ఓటు ఇది చరిత్ర అవుద్ది. సుజనా చౌదరి గారు ఇక్కడ గెలిచారంటే అట్టగా ఆయన్ని గెలిపేయాలి. మా విజయవాడ పార్లమెంట్ సభ్యుడికి నాలో పట్టుదల ఉంది. ఏదో మాట మాటకి గతంలో ఎంపీ గారు ఏదో చెప్తున్నారు పశ్చిమ నియోజకవర్గం నాకు ఎక్కువ మెజార్టీ అని, దానికి మూడో వంతు మెజార్టీకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారు. pawankalyan లాంటి నాయకుడికి ఇవాళ కాదు రేపైనా ఆయన నాయకత్వం ఈ రాష్ట్రంలో పటిష్టంగా ఉంటుందని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మన పార్టీ తెలుగు నా పార్టీ telugudesam మంచి బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకత్వం ఉంది. కానీ స్పీడ్ ఈ telugudesam పార్టీకి స్పీడ్ వచ్చింది ఎప్పుడు తెలుసా? మా ట్రైన్ నడుస్తూనే ఉంది, దీంట్లో బొగ్గు వేసి స్పీడ్ చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే pawankalyan గారు.
janasena పార్టీ కోసం ఎవరికి బలి బలి పశువులు కాదు. ఒక janasena అధ్యక్షుడు pawankalyan గారి కోసం, నిజాయితీమైన pawankalyan గారి కోసం ఆయన నాయకత్వంలో పనిచేస్తాం. ఒక్క సీటు వచ్చినప్పటికి కూడా ఆ రోజు pawankalyan గారు నేను గెలిస్తే అసెంబ్లీలో పోరాడతాను, లేకపోతే అసెంబ్లీ ముందు పోరాడతానని రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి కోసం పోరాడి ఒక్క సీటు కూడా రాని పార్టీని కూటమిలో కలిపినటువంటి మహోన్నతమైన వ్యక్తి pawankalyan గారు.
నాలాంటి సామాన్యుల్ని, అట్టడుగు పేదవారిని, చెప్పులు లేని సామాన్యుల్ని రాజకీయ నాయకులు చేస్తారని ఒక ఎదవని ఇక్కడ రాజకీయ నాయకుడు చేశాడు. కానీ ఆ ఎదవ ఏం మాట్లాడతాడంటే pawankalyan గారు దేవుడు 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 అని చెప్పి ఈరోజు ఆయనకి సీటు ఇవ్వలేదని ఆ దేవుడు కాస్త రాక్షసుడు అయిపోయాడా అని మేము అడుగుతా ఉన్నాం. ఆయన పేరు చెబుతానికి కూడా అర్హుడు కాదు. ఎందుకంటే janasena పార్టీ ఒక కులం కోసం మతం కోసం పెట్టింది కాదు. పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే ఇబ్బందులో ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో అణగారిన వర్గాల కోసం పోరాడుతూ ఉన్నారు janasena పార్టీ అధ్యక్షులు. మేము ఒకటే చెబుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కులాల మధ్య చిచ్చు పెట్టాలని వైసీపీ పేటీఎం నా కొడుకులకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం. అరే కులాలు మధ్య చిచ్చులు మానేసి నలభై సంవత్సరాలు అయిందిరా, అన్ని వదులుకొని అన్ని కులాలు కలిసి అభివృద్ధి కోసం రాష్ట్ర యువత అందరూ కూడా చూస్తా ఉంది. మీ రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు. మేమందరం ఒకటే కులం, మానవ కులం. మన రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి ఐదు ఐదు కోట్ల ఆంధ్రులందరూ కూడా ఒకటే తాటి మీద నడవాలి. తండ్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడని ఒక ఆలోచనతో ఒక్క అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అన్ని కులాలు కూడా ఒక్కటయ్యేటట్టు చేసింది. ఎందుకంటే కరోనా కన్నా ఘోరంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే pawankalyan గారి ఆశయం కూడా పక్కన పెట్టారు. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో రావాలి, అధికారం వస్తే ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని పార్టీ పెడతారా కానీ ఏ పార్టీకి కొమ్ము గాయాలని ఆలోచన లేదు. కానీ pawankalyan గారు ఈ దుర్మార్గుని దించాలంటే కూటమితో జత కడితేనే ఈ దుర్మార్గుని దించుతామనే ఒక సంకల్ప బలంతో కేంద్రం నుంచి బీజేపీని, janasena పార్టీ tdp ని కలిపి ఈరోజు రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇస్తున్నాం. ఈ పేటీఎం కుక్కలో వీధి కుక్కడు ఉంటాడు. ఈ కుక్కల గురించి మనం ఆలోచించొద్దు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, జన సైనికులు కానీ వేరే మహిళలు కానీ మనం నిస్వార్థంగా మన నాయకుడి కోసం మన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం ప్రజల కోసం సేవ చేశాం. అదంతా కూడా చూస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. పశ్చిమ నియోజకవర్గంలో డివిజన్ అధ్యక్షులకి, వేరే మహిళలకి, నాయకులకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పశ్చిమ నియోజకవర్గం అంటే నాదే నేనే పెంచానన్న వ్యక్తి, ఆ వ్యక్తి పక్కన నాలుగు చెంచాలు తప్ప క్యాడర్ అంతా కూడా ఒకే తాటి మీద పశ్చిమ నియోజకవర్గంలో ఎవరికి ఇచ్చినా మేము గెలిపిస్తాం అని చెప్పినందుకు ప్రతి జన సైనికుడికి పేరు పేరున శిరస వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా.
మరి అదేవిధంగా మరి సుజనా చౌదరి గారి గురించి ఒక పేటిఎం కుక్క మాట్లాడుతూ ఉంది. మరి ఆ పేటిఎం కుక్క కూడా అదే చెప్తా ఉన్నాం, ఈ రోజు కులాలు గుర్తుకొచ్చినాయా, ఈ రోజు మతాలు గుర్తుకొచ్చినాయా అని చెప్తా ఉన్నాం. మరి సుజనా చౌదరి గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన గతంలోనే కేంద్ర మంత్రిగా చేశారు, గతంలోనే రాజ్యసభ సభ్యుడిగా చేశారు. ఆయనకి ఒక ఎమ్మెల్యే పెద్ద లెక్క కాదు. కానీ ఈ కృష్ణా జిల్లాలో పుట్టాను, ఈ ప్రాంతానికి ఏదో మంచి చేయాలని ఒక సంకల్పంతో ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో చాలా మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో దోసుకుంటాకే ఉందా ఆ కొబ్బరి చిప్పలు తప్ప పశ్చిమ నియోజకవర్గం అన్ని కొండలు, పేదవారు, పేదవారి రక్తం, పేదవారి పేగులు తప్ప ఇక్కడ కోట్లు దోసుకుంటాకి లేవు. కానీ సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి వస్తే పశ్చిమ నియోజకవర్గం ఒక స్మార్ట్ సిటీగా మారుస్తారు. ఇక్కడ రోడ్లు, డ్రైనేజీల వ్యవస్థ అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ మారాలంటే వందల కోట్ల కోసం కాదు, వందల కోట్లు ఎన్నో సంపాదించి పేదవారి కోసం వచ్చినటువంటి సుజనా చౌదరి గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాలి. అదేవిధంగా ఇంకో వ్యక్తి గురించి చెప్పాలి. మన నా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మొన్నటి వరకు ఉన్న నాయకుడు దత్త తండ్రి ఎవరైతే అంటే కేశినేని నాని గారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ వ్యక్తికి ప్యాకేజ్ ఇచ్చి దత్తపుత్రుడిగా ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ వచ్చి ఒక ఓటు నాకే పిచ్చు, ఒక ఓటు నీకే పిచ్చు అని ప్యాకేజీ తీసుకున్నావా లేదా ఈ అమ్మవారి సాక్షిగా చెప్పు. మేము నీకు దమ్ముంటే నీ ఇంటికి రమ్మంటావా, నీ నియోజకవర్గం రమ్మంటావా, ఏ సెంటర్కైనా వస్తాం. నువ్వు ప్రమాణం చేసి చెప్పాలి. నువ్వు ప్యాకేజీ స్టారు. janasena పార్టీలోకి వచ్చినప్పుడు నీకు పది కోట్ల అప్పు ఉంది, ఇప్పుడు నీకు నాలుగు కోట్ల అప్పు ఉంది. మరి ఆరు కోట్ల అప్పు నువ్వు ఏ వ్యాపారం చేసావో చెప్పాలి. ప్రతి వ్యక్తికి, సామాన్యులకి అందరూ సొంత డబ్బులతో వచ్చి janasena పార్టీని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా కేశినేని చిన్ని గారి గురించి చెప్పాలి. ఒకే కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా, ఆయనకి ఈయనకి తేడా ఏంటంటే ఆ రోజు తన అన్నకి మరి ఎంతో సేవ చేసి రెండు సార్లు ఎంపీ చేసి ఒక పార్టీని ఎట్లా దూషించారో మీకు తెలుసు. అలాగే గతంలో పిఆర్పి పార్టీలో జాయిన్ అయ్యి పిఆర్పి పార్టీని ఎలా రోడ్డుకి ఇడ్చారో కేశినేని నాని గారి గురించి తెలుసు. మన బలమైన ఓటు ఒకటి సుజనా చౌదరి గారికి కమలం గుర్తు మీద, ఇంకోటి సైకిల్ గుర్తు మీద కేశినేని చిన్ని గారికి వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మీ అందరి తరపున నేను మాట్లాడేదంటే ఏంటంటే జనసైనికుల్ని ఎవరిని కొనలేరు, ఎవరు కొనలేరు. మేము ప్రేమ కోసం, ఆప్యాయత కోసం, అనురాగం కోసం, త్యాగాల కోసం నిలబడతాం. మా కార్యకర్తల్ని, నాయకుల్ని మీరు మీరు అందరిని కూడా మీ సొంత మనుషులుగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ janasena పార్టీకి బెజవాడలో ఏ అవసరం వచ్చినా అమ్మిశెట్టి వాసు ప్రాణం ఇవ్వటానికైనా తీయటానికైనా నేను సిద్ధం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జన సైనికులు, జన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మీకు కమిట్మెంట్గా పనిచేసి ఇక్కడి నుంచి మంచి మెజార్టీ ఇస్తామని కూడా వీళ్ళందరి ముందు కూడా మేమందరం మీకు హామీ ఇస్తున్నాం. అయితే ఇదంతా కొండ ప్రాంతం సార్. ఈ కొండ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళకి ఇప్పటికీ చాలా నేను రెండు దశాబ్దాలను చూస్తా చూస్తూనే ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా మేము పట్టాలు ఇప్పిస్తాం, రిజిస్ట్రేషన్ చేపిస్తాం అంటున్నారు, కానీ ఆ ప్రక్రియ పూర్తి కాలేదండి. ఆ బాధ్యత మీ ఇద్దరిదే. అట్లాగే అమ్మవారి ఆలయంలో దోపిడీ, టోల్గేట్ వెళ్తే డబ్బులు, వేరే వాళ్ళ నుంచి భక్తులు వస్తూ ఉంటారు అందరూ, అక్కడ మురికి దొడ్లకు కూడా డబ్బులు వసూలు చేస్తారు. అదంతా కాంట్రాక్ట్ బేసిక్ ఏం కాదు, దౌర్జన్యంగా దోసుకుంటారు. అది జగమరిగిన సత్యం. అంటే ఒక్కొక్కళ్ళకి రోజుకి పదివేల రూపాయలు అక్కడ వసూలు అవుతాయి ఒక్క ఒక్క షిఫ్ట్కి. ఇవన్నీ కూడా ఎన్నిసార్లు మనం మెమోరాండం ఇచ్చినా, ఈఓ గారికి ఇచ్చినా, అక్కడ ఉన్న చైర్మన్కి ఇచ్చినా, ఒక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఇచ్చినా వాళ్ళయే పాటలు అన్నీ. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు భక్తులు అందరూ, వాళ్ళని దోపిడీ చేస్తూ ఉంటారు. అట్లాగే మన గాంధీ హిల్, గతంలో పార్లమెంట్ సభ్యులు చే చేసినప్పుడు రాజగోపాల్ గారు దీన్ని మోడల్ గాంధీ హిల్గా చేస్తానని రెండు రెండు సార్లు కూడా ఎంపీ అయినప్పుడు కూడా దాన్ని మర్చిపోయారు. అప్పుడు నేను ఈ నగర అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పుడు ఆయనకి చాలాసార్లు వివరించాను కూడా, అయినా దాన్ని పక్కన పెట్టారు. అంటే ఇక్కడ ప్రజలకి ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా ఏ ప్రాంతం కూడా లేదు. ఆ గాంధీ హిల్ని మీరు మీరైనా దత్తత తీసుకొని, ఎందుకంటే మీరు విజయవాడ నగర వాసులు కాబట్టి మా మా ప్రజలు అక్కడికి వెళ్ళడానికి ఆహ్లాదంగా సాయంత్రం పూట ఉంటుంది. అలాగే భవానీపురంలో పున్నమి ఘాటు, పున్నమి ఘాట్లో కూడా సాయంత్రం అయ్యేటప్పటికి విచ్చలవిడిగా పోలీసు క్రమశిక్షణ లేదు అక్కడ. తాగుబోతులు, బ్లేడ్ బ్యాచ్, ఎక్కడ ఆ పార్కుకి వెళ్ళాలన్నా ఇబ్బందే. భవానీ ఐలాండ్ రెండుసార్లు మునిగిపోయినా ఈ రోజు వరకు వంద రూపాయలు ఇచ్చి పని చేయించలేదు ఈ టూరిజం వాళ్ళు. ఇట్లాంటి సమస్యలు మాకు స్టేడియం స్టేడియం కట్టారు కానీ శంకుస్థాపన చేశారు కానీ దానికి రూపాయి ఖర్చు పెట్టిన దాఖలు లేవు. అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థ, ఇ- ఇట్లాంటి చాలా ఉన్నాయి సార్. మీ నీకు మీ మెమోరాండంగా మీకు ఇస్తాను. దీని మీద దృష్టి పెట్టి మీరు మా ప్రజలకి చేయవలసింది అదే. ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళడానికి కృష్ణా బ్యారాజ్ మీదకి వెళ్తారు, అక్కడంతా ట్రాఫిక్. రాజీవ్ గాంధీ పార్కు ఏడింటికి మూసేస్తారు, అంత అక్కడ అంత సౌకర్యం కూడా ఉండదండి. కాబట్టి మా విన్నపం ఏంటంటే మీ జన సైనికులు అందరం కూడా మీకు కమిట్మెంట్గా పనిచేసి ముప్పై వేలు మెజార్టీతో గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తాం.